మనిషి బలానికి బలహీనతలకు కారణం బంధం. బంధం శాశ్వతం కాదని తెలిసినా కూడా ఆరాటపడతాడు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తుడవుతాడు. మనస్సును స్వాధీనపరచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనస్సును జయించలేని వాడికి తన మనస్సే ప్రబల శత్రువుగా ప్రవర్తిస్తుంది. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు. నీ సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం ఎప్పుడూ పరితపించకు. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, అలాగే బంధం విలువ తెలుసు, మరియు ప్రాణం విలువ కూడా తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. ఎప్పుడైతే ఎదుటి మనిషిని అర్థం చేసుకుంటాడో అప్పుడు అపార్థాలన్నీ దూరమవుతాయి. జై శ్రీకృష్ణ.